Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో ఫ్రెండ్స్, ఈరోజు పద్దెనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే మీ యొక్క వెహికల్ హారన్ని, కారు యొక్క హారన్ని ఎక్కడ పడితే అక్కడ మిస్యూజ్ చేస్తే, అవసరం లేని చోట కూడా మీరు హారన్ కొడితే అటువంటి వారికి ఇరవై ఐదు దినార్లు ఫైన్గా వేస్తారు. నెక్స్ట్ భారీ మొత్తంలో భారీ మొత్తంలో డ్రగ్స్ కలిగిన ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు కువైట్లో. నెక్స్ట్ సండే రోజున వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ సాహెల్ యాప్ ద్వారా సాహెల్ యాప్ ద్వారా మూడు సంవత్సరాలలో అరవై మిలియన్ అరవై మిలియన్ సర్వీసులు కంప్లీట్ చేశారంట. నెక్స్ట్ ఒక విదేశీయ వ్యక్తి తన భార్యని దారుణంగా కొట్టి హింసించాడన్న ఒక కేసు కేసు ఫైల్ అయింది హవాలీలో. సో ఆ విదేశీ వ్యక్తి ఎక్స్పర్ట్ని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ కువైతీ సిటిజన్స్, ఒక కువైతీ సిటిజన్ని ఇద్దరు ఇండియన్స్ని అరెస్ట్ చేశారండి. వీళ్ళు డీజిల్ థెఫ్ట్ అనమాట. అంటే డీజిల్ దొంగతనం కేసులో ఒక ఇద్దరు ఇండియన్స్ని ఒక కువైతీ వ్యక్తిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ మనం సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే తెలంగాణ గవర్నమెంట్ వారు ఎన్ఆర్ఐ పాలసీ అమలు చేశారు. ఎన్ఆర్ఐ పాలసీలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు, అన్నీ కాదు, కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సో వీటి నిమిత్తం సౌదీ నుండి రాజేంద్ర గారు మరికొందరు తదితరులు కలిపి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఎన్ఆర్ఐ పాలసీ అమలు చేయడానికి ముఖ్యమైన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. సో నెక్స్ట్ వరల్డ్లో ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ సర్వీస్లో సౌదీ నాలుగో స్థానంలో ఉంది. నెక్స్ట్ ఎగ్జిట్ రీఎంట్రీ తీసుకుని, మీరు ఎగ్జిట్ రీఎంట్రీ వీసా తీసుకుని ఇండియా వచ్చేసారనుకోండి, మీ పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోతే ఏం చేయాలి? ఒకవేళ మీ పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోతే కొత్త పాస్పోర్ట్ రెన్యూల్ చేసుకున్న తర్వాత మీ యొక్క కపిల్కి పంపిస్తే కపిల్ తన యొక్క అప్సర్ ద్వారా సో కొత్త పాస్పోర్ట్ వివరాలు మెన్షన్ చేయడం వల్ల మీరు మళ్ళీ తిరిగి రావచ్చు. ఓకే, తర్వాత సౌదీ సిటిజన్స్కి సౌదీ సిటిజన్స్కి పాకిస్తాన్ వారు ఫ్రీ ఫ్రీ ఎంట్రీ కల్పించారండి. ఎటువంటి ముందస్తు వీసా లేకుండా పాకిస్తాన్ వెళ్ళొచ్చు. సో యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే మెట్రోలో చూడండి, మెట్రోలో ఎవరో గుట్కా తీసి ఊసారంటండి. సో అధికారులు తలపట్టుకుంటున్నారు, ఏంట్రా బాబు ఇదని చెప్పి. సో తర్వాత యూఏఈ సిటిజన్స్కి పాకిస్తాన్ వారు ఫ్రీ ఎంట్రీ కల్పించారు ముందస్తు వీసా లేకుండా. తర్వాత తర్వాత ఒక మోటార్ సైకిల్ యాక్సిడెంట్లో ఫిలిపినో డెలివరీ బాయ్ చనిపోయాడు. సో తర్వాత డ్రగ్స్ ట్రాఫికింగ్ డ్రగ్స్ ట్రాఫికింగ్ కేసులో ఒక డాక్టర్కి పది సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. సో తర్వాత పన్నెండు సంవత్సరాలు ఒక ఎమరాతీ అబ్బాయి పన్నెండు సంవత్సరాలు ఒక ఎమరాతీ అబ్బాయి కారు నడిపి యాక్సిడెంట్ చేశాడండి. ఆ యాక్సిడెంట్లో ఒక డెలివరీ బాయ్ పాపం తన ప్రాణాన్ని కోల్పోయాడు. సో డ్రైవ్ చేసే మిత్రులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, బా డెలివరీ బాయ్స్ ఎవరైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ మనం వామన విషయానికి వెళ్దాం. వామన విషయానికి వెళ్తే ఫేక్ ట్రాఫిక్ ఫైన్స్ మెసేజ్ వస్తున్నాయండి ఫోన్కి, ఆర్ఓపి అధికారులు హెచ్చరించారు. సో అయితే వాటిని క్లిక్ చేయడం వల్ల మీకే ప్రమాదం, అకౌంట్స్ హ్యాక్ అవుతాయి, జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు తెలియజేశారు. వామానిస్కి పాకిస్తాన్ వారు ఫ్రీ ఎంట్రీ కల్పించారు. సో మీరు ఐస్ క్రీమ్ తింటున్నారా? సో ఫ్రైడే రోజున బయటకు వెళ్ళి ఐస్ క్రీమ్ తింటున్నారా? జాగ్రత్త అండి. సో అల్బురామి గవర్నరేట్లో నూట యాభై కేజీల ఐస్ క్రీమ్, ఎక్స్పైర్ అయిపోయిన ఐస్ క్రీమ్ సీజ్ చేశారు అధికారులు. మీరు తినే ఐస్ క్రీము ఫ్రెష్ కాదో చూసుకుని కొనుక్కోండి. బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే బెహ్రెన్కి ఇండియా నుండి పదహారు మిలియన్ల ఇన్వెస్ట్మెంట్స్ రాబోతున్నాయి త్వరలో. తర్వాత ఇల్లీగల్గా చేపలు పడుతున్న నలుగురు ఇండియన్స్ని అరెస్ట్ చేశారు బెహ్రెన్లో. సో బెహ్రెన్లో రెండు వేల ఇరవై నాలుగులో రెండు లక్షల తొంభై ఆరు వేల వీసాలు ఇష్యూ చేశారండి. వర్క్ పర్ అంటే పాత పర్మిట్ రెండింటితో పాటు కొత్త పర్మిట్లు కలిపి అనమాట. అయితే కన్స్ట్రక్షన్ కేవలం కన్స్ట్రక్షన్ సెక్టర్లో ఇరవై మూడు శాతం ఇచ్చారు కొత్త పర్మిట్లు, ఇండస్ట్రీలో పది శాతము, ఫుడ్ అండ్ సర్వీస్లో పద్నాలుగు శాతము, మిగిలిన సెక్టర్లు ఉంటాయి కదండి, సో రకరకాల మిగిలిన సెక్టర్లో ముప్పై మూడు శాతం వీసాలు ఇష్యూ చేశారు కొత్త పర్మిట్లు. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతారీస్కి పాకిస్తాన్లో ఫ్రీ ఎంట్రీ కల్పించారండి, ముందస్తు వీసా లేకుండా ఫ్రీ ఎంట్రీ. తర్వాత విజన్ ట్వంటీలో twenty thirty vision twenty thirty భాగంగా సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుండి ఖతారీస్కి వాళ్ళ ఫ్యామిలీస్తో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం కల్పిస్తున్నారు. ఇంటి వద్ద నుండి పని చేసుకోవచ్చు. గవర్నమెంట్ సెక్టర్లో ఓన్లీ ఖతారీస్కి మాత్రమే ఇది. సో తర్వాత ఇప్పుడు ఖతార్ ఎవరైతే కొత్తగా వెళ్తారో ఇప్పుడు ఖతార్ ఎవరైతే కొత్తగా వెళ్తారో మీరు ముప్పై రోజుల్లోపు మీ వీసా యొక్క వర్క్ అంతా కంప్లీట్ చేసి అక్కమ్మ కార్డు తీసుకోవాలంటే ఫైన్ వేస్తారు. సో నెక్స్ట్ ట్యాంకర్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వీరు ఎక్కడ పడితే అక్కడ ఈ ట్యాంకర్లో ఉన్న వేస్ట్ వాటర్ని డంప్ చేస్తే అటువంటి వారికి భారీగా ఫైన్లు వేస్తారు. ఇది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. కొందరు ట్యాంకర్ డ్రైవర్లు ఎక్కడ పడితే అక్కడ వాటర్ డంప్ చేస్తున్నారంట. తర్వాత బల్దియా వారు ఐదు ఫుడ్ కంపెనీస్ని బంద్ చేస్తారు. కారణం ఏంటంటే వీళ్ళు ఫుడ్ వైలేషన్ చేస్తున్నారు. నాణ్య నాణ్యత లేకుండా నాసిరకమైన ఫుడ్ని సప్లై చేస్తున్న కారణంగా ఐదు ఫుడ్ కంపెనీస్ని క్లోజ్ చేసేసింది ఖతర్ బల్దియా వారు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.